హలో అండి, welcome back to my channel Katyayini matalu. ఇవాళ నేను చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే టెంపుల్ గురించి మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. ముందుగా మేమందరం కలిసి వైజాగ్ నుంచి రాయగడ అయితే వెళ్తున్నామండి. వైజాగ్ నుంచి రాయగడకి 4 గంటలు పడుతుందన్నమాట. అదే విధంగా విజయనగరం నుంచి అయితే 3 గంటలు అయితే మనకి పడుతుంది. సో మేము ఎర్లీ మార్నింగ్ 4:30కి అయితే ట్రైన్ ఎక్కామన్నమాట. సో ఓవరాల్గా 7:30 8 o'clock కల్లా మీరు మార్నింగ్ రాయగడలో దిగిపోతారనమాట. సో ఇదంతా మా ఫ్యామిలీ అనమాట. రాయగడ మజ్జిగౌరమ్మ టెంపుల్ అయితే నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మనకి రాయగడ చేరుకున్నాక 20 రూపీస్ ఆటో ఛార్జ్ అయితే తీసుకుంటారండి పర్ పర్సన్. బయట మనకి టెంపుల్ ఇలా అయితే కనిపిస్తుంది. టెంపుల్కి వెళ్ళడానికి కూడా 2 రూట్స్ అయితే ఉంటాయి. మన కోరికలు నెరవేర్చే అమ్మవారు ఇక్కడ మనస్ఫూర్తిగా నమస్కరించి మన కోరికలు కోరుకొని అమ్మవారు కోరికలు తీర్చాక మనం వచ్చి కోడిలైనా మేకలైనా బలిస్తాము అని ఇక్కడ మొక్కుకుంటారనమాట అందరూ ప్రజలు. మనకి ఇక్కడ పూజా సామాగ్రి మొత్తం బయటే దొరుకుతాయండి. దీపం ఉంటుంది, ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తారనమాట. ఇక్కడ చాలా చాలా మంచిది. టెంపుల్ లోపలికి మనకి ఈ దీపం పెట్టుకోవడానికి అయితే అలో చేయరండి. అందుకనే ఇక్కడ ఒక చెట్టు ఉంటుందన్నమాట, కోరికల చెట్టు. సో అక్కడే మనం దీపం అయితే వెలిగించుకోవాలి. ఇక్కడ అమ్మవారు చాలా చాలా ఫేమస్ అన్నమాట. మనం మనస్ఫూర్తిగా నమస్కరించి ముడుపు అయితే కట్టుకోవాలి, ఖచ్చితంగా నెరవేరుతుంది. పిల్లల గురించి, హెల్త్ గురించి కానీ, ఏదైనా ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నారు దానికోసమైనా, ల్యాండ్స్ కానీ ఏదైనా ఇక్కడ మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మనం ముడుపు అయితే కడతారండి ఇక్కడ జనాలు. సో నేను కూడా మనస్ఫూర్తిగా నమస్కరించి ముడుపు అయితే కట్టాను ఇక్కడ అమ్మవారి చెట్టుకి. మేము కోడి కోస్తామని మొక్కుకున్నాం అనమాట మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. సో మేమందరం ఆ కోడిని పట్టుకొనే అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి. అప్పుడే వాళ్ళు ఆ కోడిని తీసుకొని దక్షిణ తీసుకొని అమ్మవారి దగ్గరగా అమ్మవారి ముఖం ముందు పెడతారనమాట. ఇక్కడ మనకి టెంపుల్ ముందైతే ఇలాగ ఉంటుందన్నమాట అమ్మవారి టెంపుల్. పక్కనే టైమింగ్స్ కూడా రాసున్నాయి. అమ్మవారికి ఏ టైంలో ఏమేం జరుగుతున్నాయో అని కూడా రాసి ఉంటుందన్నమాట. శరీరం శరీర భాగాలు లేకుండా ముఖ భాగం ఒక్కటే ఉండే అమ్మవారి ఆలయం శ్రీ శ్రీ మజ్జిగౌరమ్మ టెంపుల్ ఇది ఒక్కటే అండి. మరి ఎక్కడా చూడని విధంగా ఇక్కడ అమ్మవారు ఉంటారు. ఈ ఆలయం కూడా చాలా చాలా పురాతనమైన ఆలయం అండి. 15వ శతాబ్దంలో నందాపూర్ మహారాజ్ రాజా విశ్వనాథ్ దేవ్ తన పరిపాలనలో భాగంగా రాయగడలో ఒక కోట నిర్మించుకున్నాడు. ఆయనకు 108 భార్యలు ఉండేవారట. రాజుగారు తన మధ్య గదిలో అమ్మవారిని ప్రతిష్ఠించి రోజూ పూజలు చేసేవారట. అలా అమ్మవారిని మధ్య గదిలో పూజించడం వలన మజ్జిగౌరాని అని పేరు వచ్చిందట. ఆ ప్రాంతంలో తెలుగువారు ఎక్కువగా ఉండడం వలన మజ్జిగరియాని కాస్త మజ్జి గౌరమ్మగా మారింది. 1938లో గోల్కొండ పాలకుడు ఇబ్రహీం కుతుబ్ షా సేనాధిపతి రుతు ఖాన్ రాయగడపైకి యుద్ధానికి వచ్చి రాజుని చంపేశాడు. అప్పుడు రాజు చనిపోవడం చూసి తన 108 మంది రాణులు కూడా అగ్నిలో దూకి చనిపోయారు. ఆ ప్రదేశాన్ని సతీకుండం అని అంటారు. ఆలయానికి పక్కనే ఉంది అని చెప్తున్నారు. అప్పుడు అమ్మవారికి పూజలు చేసేవారు లేక ఆలయం శిథిలం అయిపోయిందట. తరువాత మళ్ళీ కొన్ని శతాబ్దాల తర్వాత మళ్ళీ వెలుగులోకి వచ్చిందట. 1930లో బ్రిటిష్ వారు విజయనగరం నుండి రాయగడ వరకు వంతెన నిర్మాణం చేపట్టారట. ఆ వంతెన ఎన్నిసార్లు నిర్మించినా నిలబడలేదట. అప్పుడు వాళ్ళకి అమ్మవారు కలలోకి వచ్చి, నాకు ఆలయం కడితేనే మీ వంతెన నిలబడుతుంది అని చెప్పారట. అలా ఆలయం కట్టించారు. ఇదే మనం ఇప్పుడు చూస్తున్న ఆలయం. ఇక్కడ అద్భుతంగా జరిగే సంబరం ముళ్ళ ఉయ్యాల సంబరం. అయ్యగారు ఇక్కడ ముళ్ళ ఉయ్యాల మీద కూర్చొని ఉంటారట. మనకిక్కడ మొత్తం దర్శనం వివరాలు అయితే కనిపిస్తున్నాయండి. రంకెలేస్తూ ఉరకడానికి సిద్ధంగా ఉన్న 5 క్వింటాల ఇత్తడితో చేసిన లోహపు విగ్రహం మనం ఇక్కడ చూస్తామండి. టెంపుల్ ముందే ఉంటుందన్నమాట.
ఈ గుర్రం పైన రాత్రిపూట అమ్మవారు తిరుగుతూ ఉంటారట. టెంపుల్లోనే మనకి తాయెత్తులు అండ్ కార్కి కట్టుకునే రక్షలు కానీ అన్నీ అమ్ముతారండి. మీరు కావాలంటే కొనుక్కోవచ్చు. అండ్ రాయగడలో అమ్మవారి టెంపుల్లో అమ్మవారు ముఖం మాత్రం ఇలాగే ఉంటుందన్నమాట. సో అస్సలు వీడియోస్ అనేది తీయనివ్వరు. సో అందుకే నేను తీయనీయలేదు. అండ్ మేము కోడి కట్ చేసుకున్నాం కదా, మా పెద్దమ్మ వంట చేస్తున్నారు, మా వదిన కూడా చికెన్ అనమాట. మేము కూడా తలా చేసేసుకొని మేము వంట అయితే చేసేసుకున్నాం. ఇక్కడ పాకలు ఇస్తారనమాట మనకి, ఒక ఇల్లు ఇస్తారు, రూమ్ ఇస్తారు. అండ్ వంట వాళ్ళు కూడా చేస్తారు. అరౌండ్ 80 రూపీస్ ఒక్కరికి తీసుకుంటారనమాట రైస్, కర్రీస్ ఇవన్నీ చేయడానికి. కర్రీ మాత్రం మేమే చేసుకున్నాం అనమాట. రైస్, రసము ఇవన్నీ వాళ్ళు చేసి ఇచ్చారు. ఇదే అనమాట పాక, చాలా బాగుంది. అండ్ వీళ్ళు ఆర్డర్స్ కూడా తీసుకుంటారు. మనం ముందుగా చెప్తే వాళ్ళే చేసేసి మనకి ఫుడ్ అనేది అంతా ప్రిపేర్ చేసి పెట్టేస్తారనమాట. మీరు జస్ట్ అలా టెంపుల్ నుంచి బయటికి రావడమే కదా, ఇంక అందరూ అడుగుతూనే ఉంటారనమాట జనాలు. సో మీరు బార్గింగ్ అయితే చేయండి, వాళ్ళు తక్కువకే చేస్తారు ఫుడ్ మాత్రం. సో నేను కూడా కలుపుతున్నాను అనమాట. తలా చేసాము. సో మేము అన్ని కోడిలు కోసాం కదా, అవన్నీ నాటుకోడిలే అనమాట. ఇంకా భోజనం కూడా చేసేసి మా ట్రైన్ 4 o'clockకే అండి రాయగడ నుంచి వైజాగ్కి. మేము ఇంకా భోజనం చేసి ఇంకా బయలుదేరాం అనమాట స్టేషన్కి. ఇదండి మన వ్లాగ్ ఇవాళ. సో మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే please do subscribe to my channel, like చేయండి, ఫాలో చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. చాలా చాలా అద్భుతమైన ఆలయం అన్నమాట ఇది. తప్పకుండా మీరు కూడా చూడండి. Thank you so much, thank you so much for watching. Bye bye.